ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు simhachalamలో ఏప్రిల్ 30వ తేదీ జరిగిన ఘటనపై ఇప్పటి వరకు నోరు కూడా విప్పట్లేదు. ప్రభుత్వమే ప్రజల ప్రాణాలను గాల్లో కలిపేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు నిమ్మకు నీరెత్తినట్లు నోరు మెదపకుండా కూర్చోవటం చాలా చాలా బాధాకరం. మంత్రుల కమిటీ ఒత్తిడి తీసుకొచ్చినందువల్లే తాత్కాలిక గోడను ప్లానింగ్ ప్రకారం ఇంజనీరింగ్ డ్రాయింగ్లో లేకపోయినా ఈ గోడ నిర్మించాల్సి వచ్చింది అని కాంట్రాక్టర్ అంటున్నారు. దీనికి మంత్రులే బాధ్యత అని కూడా ఆయన అంటున్నాడు. నాది ఏ తప్పు లేదు, చందనోత్సవ కార్యక్రమం ఉంది కాబట్టి తాత్కాలిక గోడ నిర్మించండి అని నాపై ఒత్తిడి తీసుకొచ్చారు, అందుకే నేను ఈ తాత్కాలిక గోడను నిర్మించాల్సి వచ్చింది అని ఆ కాంట్రాక్టర్ క్లియర్గా చెబుతున్నప్పటికీ, ప్రభుత్వం చేసిన తప్పిదమే అని క్లియర్గా తెలుస్తున్నప్పటికీ, simhachalamలో జరిగిన ఘటన 7 మంది ప్రాణాలు పోవడానికి కారణం ప్రభుత్వమే అని క్లియర్గా తెలుస్తున్నప్పటికీ ఆ మంత్రులపై పవన్ కళ్యాణ్ ఎందుకు నోరు విప్పట్లేదు? జ్యుడిషియల్ విచారణకు ఎందుకు ఆదేశించట్లేదు? మంత్రులు భక్తుల ప్రాణాలను, ప్రజల ప్రాణాలను గాల్లో కలిపేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటారా? ప్రతి సంవత్సరం చందనోత్సవ కార్యక్రమానికి వర్షం వస్తుందని తెలుసు, వర్షం వస్తే భక్తులకు ఇబ్బంది కలుగుతుంది అని తెలుసు. ఇవన్నీ తెలుసు కూడా తాత్కాలిక గోడ నిర్మించాలి అని మంత్రుల కమిటీ కాంట్రాక్టర్కు ఆదేశించిందంటే మంత్రులకు ఒక్క రవ్వ కూడా బాధ్యత లేదు. మంత్రుల నిర్లక్ష్యం వల్లే ప్రజల ప్రాణాలు గాల్లో కలిసిపోయినాయని క్లియర్గా తెలుస్తూ ఉంది. మంత్రులపై జ్యుడిషియల్ విచారణ వేయాలి, మంత్రులపై యాక్షన్ తీసుకోవాలి, మంత్రులపై కేసులు పెట్టాలి. ప్రజల ప్రాణాలు పోవడానికి ఒక 5 మంది మంత్రుల కమిటీ ఏదైతే వేశారో, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ బాలా వీరాంజనేయ గారు, అనగాని సత్యప్రసాద్ గారు, హోంమంత్రి vangalapudianitha గారు మరియు అనువంశిక ధర్మకర్త అశోక్ గజపతిరాజు గారు, వీళ్ళు 5 మంది కూడా 15 రోజుల నుండి చందనోత్సవ కార్యక్రమానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఏర్పాట్లలో బాధ్యతాయుతంగా పగడ్బందీగా ఏర్పాట్లు చేయవలసింది పోయి, వర్షం వస్తే చందనోత్సవ కార్యక్రమంలో భక్తులకు ఇబ్బంది కలుగుతుంది అని తెలుసు కూడా రీటైనింగ్ వాళ్ళు నిర్మించేటప్పుడు బాధ్యత లేకుండా తాత్కాలిక గోడ కట్టమని చెప్పేసి ఆదేశాలు ఇవ్వటం ఇది ఎంతవరకు సమంజసం అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. ఇవి ప్రభుత్వ హత్యలుగానే ప్రజలందరూ కూడా పరిగణిస్తున్నారు. దీనిపై ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నోరు ఇప్పటికైనా తెరవాలి. మంత్రులు తప్పు చేసినా, అధికారులు తప్పు చేసినా తప్పు తప్పే, వాళ్ళు ఖచ్చితంగా శిక్షకు అర్హులే. జ్యుడిషియల్ ఎంక్వైరీ ఇమ్మీడియట్లీ వెయ్యాలి, మంత్రులపై యాక్షన్ తీసుకోవాలి, ప్రభుత్వం బాధ్యత వహించాలి.
వరుసగా ఇటువంటి ఘటనలు రాష్ట్రంలో జరుగుతున్నాయి. ప్రజలపై ఇటువంటి ఘటనలు జరుగుతుంటే బాధ్యత లేకుండా ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు తాచారంగా ఉండటం ఏమాత్రం సమంజసం కాదు. ఈ కూటమి ప్రభుత్వం ముమ్మాటికి కూడా తప్పిదాలపైన తప్పిదాలు చేస్తూనే ఉంది. pawankalyan గారు ఇప్పటికైనా నోరు మీద పాలి ఆ మంత్రుల కమిటీపై జ్యుడిషియల్ విచారణ వేయాలి అని ఈ video ద్వారా నేను కోరుతున్నాను.